పార్వతీపురం నియోజకవర్గం సీతానగరం మండలం చెల్లనాయుడు వలస వద్ద గల చింత చెట్ల పైన ఆహ్లాదకరంగా కనిపించిన సైబీరియా పక్షుల అందాలను పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర తిలకించారు. పక్షులు చెట్లపై ఉన్నాయన్న విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే పలువురు టీడీపీ నాయకులతో కలిసి ఆ స్థలంలో పర్యటించారు. నైజీరియా దేశం నుంచి ఈ ప్రాంతానికి ప్రతి ఏటా పక్షులు వస్తుంటాయని స్థానికులు ఎమ్మెల్యేకి తెలిపారు. సుమారు ఎనిమిది నెలల పాటు సీతానగరం మండలంలో ఈ పక్షులు సంచరిస్తూ ఉంటాయని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ పక్షులు సంచరించే ప్రదేశాన్ని పర్యాటక ప్రదేశంగా గుర్తించాలని, దానికి సంబంధించిన శాఖ మంత్రి దృష్టికి, అధికారుల దృష్టికి త్వరలో తీసుకువెళ్లి వారితో చర్చించడం జరుగుతుందని తెలిపారు. ఈ పక్షులు చెట్లపై ఉండడం ఈ ప్రాంతం ఎంతో సుందరంగా కనిపించిందన్నారు.
పడతాయి సార్.
కొన్ని ముందు ముందుగా వెనక ముందు వెనక ముందు అలాగా అవుతుంటాయి.
గూడులా కట్టేసి పిల్లలు చేసేస్తాం నెలలోనే చేసి కార్తీక మాసంలో
పిల్లలు పెద్దవి వెళ్ళిపోతాయి.
ఆ వెనక ముందు అవుతుంటే కార్తీక మాసంలో ఏముండవు.
కొన్ని
కార్తీక మాసం వచ్చేసరికి ఆ నోములు ఆలకిస్తాయి.
అన్నీ వెళ్ళిపోతాయి.
నోము ఆలకి
ఆ సూపర్, ఇప్పుడు పడతారు బ్రహ్మాండంగా. అన్న ఇక్కడ నుంచి కవర్ చేయి నువ్వు. అక్కడ తీక, నలుగురు తీక అన్న, శంకర్ అన్న ముందు నుంచి కవర్ చేయండి. పశువులు తీస్తాడు.
పక్షులు కలిపి పడతాయి. అలా పక్షులు కలిపి.